పెద్ద టీచర్ అంటే ఎట్లా?
పెద్ద ఉంటుంది.
అవునా? చిన్న టీచర్ అంటే
చిన్న ఉంటుంది. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా నీకు ఆడపిల్ల.
ఎవరితో మాట్లాడినావు నేను?
ఎవరితో మాట్లాడారు? నీకు చెవులు వినపడుతున్నాయా? ఊలేక అట్లా అంటుంది. వీడు మాట్లాడినాడు ఆ పాపతో. బాగుంది.
అవునా? నీకు నచ్చిందా?
నచ్చింది.
నీకు?
నాకు కూడా.
ఏం పేరు అడిగినావా? పేరు
ఉండు ఉండు చెప్తాను.
Hi, welcome back to our channel. ఈరోజు భవిష్య సూచయ్ స్కూల్ జాయిన్ అయినారు ఆల్రెడీ. వాళ్ళకు ఫీజు కట్టలేదనమాట. ఫీజు కొద్దిగా మాట్లాడినా ఇంకా ఫైనలైజ్ చేయలేదు. ఇప్పుడు వెళ్తున్నా, ఫీజు ఎంత ఏంది అన్నీ డిస్కషన్ చేసుకుందాం. సూచయ్ ఫస్ట్ టైం అనమాట స్కూలు. తనకు అడ్మిషన్ ఫీజు అని, అట్లనే కొన్ని ప్రూఫ్స్, ఆధార్ కార్డు జిరాక్స్, అట్లనే date of birth certificate తేమన్నారు. భవిష్య ఆల్రెడీ నర్సరీ ఎల్కేజీ చదివింది కదా, ఆమెకు అవసరం లేదన్నారు. సో ఇప్పుడు ఆడికి వెళ్తున్నాం, ఆఫీస్ రూమ్కి వెళ్తాం. భవిష్య సూచయ్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. అదొక వ్లాగ్ చేయాలనిపించింది అనమాట, అందుకే ఎక్కడికి వెళ్తున్నాం అనమాట. భవిష్య సూచయ్ స్కూల్కి పోయేది కూడా ఒక వ్లాగ్ చేస్తా. డైలీ వాళ్ళ కార్యక్రమాలు ఏంటి, ఎట్లెట్లా పోతున్నారు అనేది ఒక వ్లాగ్ చేస్తాను ఒకరోజు. బట్ ఈరోజు అయితే కుదరదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా బుక్స్ కూడా సెట్ కాలే. ఈరోజు ఇప్పుడు ఫీజు కట్టి బుక్స్ కూడా తీసుకోవాలి భవిష్యకు. భవిష్యకి మాత్రమే బుక్స్ తీసుకుంటాం, సుచయ్కి తీసుకోమన్నమాట. ఎందుకంటే సూచయ్ ఎల్కేజీ అంటే లాస్ట్ ఇయర్ భవిష్య బుక్స్ ఉన్నాయన్నమాట. అవి నిజానికి సగం కూడా వాళ్ళే, అంటే దాంట్లో ఎక్సర్సైజులు ఉంటాయి. సో అవన్నీ సుచయ్కి వాడితే కొంచెం మనకు కూడా మనీ సేవ్ అవుతుంది. మనము ఇప్పుడిప్పుడే హైదరాబాద్కి వచ్చినాము, మనకు మనీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో అవన్నీ సాల్వ్ కావాలంటే మనం కూడా సర్దుకోవాలా. స్కూల్లో ఆల్రెడీ మాట్లాడినా సార్తో కూడా, సరే ఓకే అన్నాడు. ఆ ప్రపోజల్ కూడా కొంచెం భవిష్య బుక్స్ దొరికితే కూడా సుచయ్కి బాగుంటుంది. ఒకరు ఎల్కేజీ, ఒకరు యూకేజీ అనమాట. భవిష్య వచ్చేసి యూకేజీ, సూచయ్ వచ్చేసి ఎల్కేజీ. ఇక వాళ్ళకి బుక్స్ సెట్ అయినాయి అనుకో, ఈ లాక్డౌన్ ఏదో అంటున్నారు మళ్ళా, ఇవి ఒకవేళ ఏదో కింద మీద అయినా కూడా ఆ బుక్స్ ఫాలో అయ్యి ట్యూషన్లు అయినా ఈవెన్ నేర్చుకుంటారు అనమాట. లేదంటే ప్రతి ఇయర్ ఇదే, లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయనుకో వర్కౌట్ అవుతుంది. అట్లా కూడా చూద్దాం. స్కూల్ దగ్గరికి పోయినామా, భవిష్య సూచయ్ వాళ్ళకి ఫీజు అంతా డిసైడ్ చేసేసినబ్బా.
అన్నే వీడియో చేద్దాం అనుకుంటే కానీ కొంచెం ఆడ ఏమో ఆడ తీసే విధంగా లేదన్నమాట సిచ్యువేషను. సో అందుకని ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని కూడా అప్పుడే తీసుకొచ్చిన. యాక్చువల్గా వీళ్ళకు ఇంకా స్కూల్ డ్రెస్ సెట్ చేయలేబా, కొంచెం స్కూల్ డ్రెస్కు మన దగ్గర మనీ సెట్ కాక సెట్ చేయలే. వీలైతే వీళ్ళకి స్కూల్ డ్రెస్ సెట్ చేసి, మీకంటే పాత డ్రెస్ ఇది సుచానికి అస్సలు లేదు, వాడికి కూడా ఏదో డ్రెస్ సెట్ చేసి ఒక మంచిగా వాళ్ళ స్కూలు వాళ్ళది ఒక లాగ్ చేయాలనేది. కానీ ఇప్పుడు డ్రెస్ లేవని చేయలే నేనే, ఎందుకంటే బాగుండదు, అంత లుక్ అనిపించదని అట్లా. అందుకనే ఆడ ఏం వీడియో తీలే, ఇంటికి వచ్చేసిన. మొత్తం కలిసి ఒక 4000 అయినాయి వీళ్ళకి. సుచయ్కి బుక్స్ లే అనమాట, భవిష్యకే బుక్స్ తీసుకున్నా. సుచయ్కి ఏంటంటే భవిష్య బుక్స్ పాతవి ఉన్నాయన్నమాట, అవి సుచయ్కి సెట్ చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే దాంట్లో అన్నీ రాయలే భవిష్య, ఎందుకంటే అప్పుడు లాక్డౌన్ వచ్చి. సో అవి సుచయ్కి వాడితే మనకు కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. భవిష్యకి అయితే తీసుకున్నాం బుక్స్, చాలా కాస్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇగో ఇవన్నీ బుక్స్ కూడా అన్నీ ఇవ్వలే, నోట్ బుక్స్ ఇచ్చినారు, 3 5 ఉన్నాయి. ఇంకా బుక్స్ మేబీ ఇంకా 5 వస్తాయేమో. భవిష్యకి అయితే బుక్స్ కొన్నాం కానీ సుచయ్కి కొనలేబ్బా. ఇక ఫీజు కట్టాం అంటే అయిపోయా, ఈ మంత్ ఫీజు కట్టినా. ఇప్పుడు భవిష్య వాళ్ళు స్కూల్కి పోయించినారు కదా, ఇవాళ ఏం నేర్చుకున్నారో అడుగుదాం వాళ్ళని. ఎవరిని ఫస్ట్ అడుగుదాం?
భవిష్యను అడుగు. భవిష్యను
భవిష్య వద్దులే, సుచయ్ అని చెప్తే భవిష్య కూడా చెప్తుంది.
అవునా సుచే
మీరు కొట్లాడకరే, ఇవి అక్క నీవు కాదు.
బాబు, నువ్వు కూడా అట్లనే చేస్తావు చూడమ్మా.
పట్టు పట్టు సుచయ్ ఇద్దాం, నేను పట్టు ఇది పట్టు,
అక్కకి దండియనా?
నేను ఇస్తా తీవి మీకు తర్వాత కదా, వీడియో అయిపోయినాక ఇస్తా నీకు. అందుకే నీకు ఒకటి కోసి ఇస్తా, సేరు సగం. ఇక ఫ్రెండ్స్ ఇవి బుక్లు 5 ఉన్నాయి, సేరు 2 తీసుకుంటే ఒకటి మిగులుతుంది. ఆ మొక్కది భవిష్య తీసుకుందని అక్కకి దండి నాకు కొన్ని అంటున్నాడు సుచయ్. కాకపోతే ఏంటంటే సగం ఇంత కట్ చేసి ఇస్తా వానికి. కట్ చేయనట్ట కోయనా బుక్కును సగం కోయనా. ఎలా ఏం నేర్చుకున్నావు స్కూల్లో?
స్కూల్ ఏం నేర్చుకోలే,
ఏం చెప్పలేనా? ఎందుకు?
ఏం చెప్పలే.
అవి ఎందుకు మరి? ఏమో పని చేసిందా లేక ఎలా ఎండకపోయినాయి, చలి ఉంది పిల్లలకు.
దేనికి చెప్పాలంటే ఊకనే, నాకేం తెలుసు.
అవునా? ఏమో నువ్వు ఏం నేర్చుకున్నావు, ఏం చెప్పకుండా ఎట్టుంటారు? టీచర్ లేదు మీకు?
ఉంది పెద్ద టీచర్, పెద్ద టీచర్, చిన్న టీచర్.
నువ్వు మాట్లాడు, నా అక్కకు మాట్లాడనీకి రాబా. నువ్వు మాట్లాడు. చెప్పు, టీచర్లు ఉన్నారా? ఎట్లున్నారు?
ఇంకో ఒక పెద్ద టీచర్, ఒక చిన్న టీచర్, ఒక ఆయమ్మ.
అవునా? నీతో మాట్లాడారా అందరూ? నీతో మాట్లాడినారా? నువ్వు అలకరించిన వాళ్ళను గుడ్ మార్నింగ్ టీచర్ అనేవా?
అన్నం
నువ్వు అన్నావా? ఏమనేది?
గో కమ్ అనేది.
Wow, very good. ఇంకా కాదు సుచే, నువ్వేం నేర్చుకున్నావు ఎలా?
ఎలా BC C నేర్చుకున్నా.
అవునా? వస్తాయా చెప్పు, ఏడు వరకు వస్తాయి
ఆట వరకే నాకు వచ్చేది, ఇంకా రావు.
చెప్పు చెప్పు. ఏ
ఏ నాకు వచ్చి
చెప్పు.
ఆ తీగ ఎందుకు చుడుతున్నారా?
నువ్వు చెప్పు, నువ్వు
నువ్వు చెప్పు,
రే
చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వేం నేర్చుకున్నావో నాకు చెప్పు.
నువ్వు చెప్తే నాకు వస్తుంది.
అవునా?
నువ్వు నేర్పి,
నువ్వు స్కూల్కి మళ్ళీ ఎందుకు పోయినావు?
నువ్వు ఇప్పుడు నేర్పి అన్నా.
అవునా?
మళ్ళీ స్కూల్కి ఎంటికి పోయినావు?
అట్లా స్కూల్లో ఏం నేర్చుకున్నావో చెప్పమంటున్నా. ఏం నేర్చుకున్నావు
ఏబిసిలు
చెప్పు.
A A B C D.
చెప్పు.
ఇంకా రాదు, ఇన్నే
అయితేనా? నువ్వు చెప్పు నాన్న.
చెప్తున్నాను కదా.
ఇప్పుడు చెప్పు.
బాగా కూర్చో.
మంచిగా కూర్చో.
B C D E G A L O M M B C W అనే
వైపు వైపు చెప్పు.
ఇన్ని కానవచ్చు సుచేనికి.
B
B ఎన్నిసార్లు చెప్తావు చెప్పు.
B C G
అంతేనా? అవేనా నేర్చుకుంది?
అవే.
సరే, ఏం చేసావు మళ్ళా ఆడ? ఏమేమి తిన్నావు స్కూల్లో?
అన్నం గో టెన్ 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 అని ఒకటే ఊకే తిన్నా.
ఎవరు పెట్టినది? అవునా? నిన్న
నిన్న టెన్ టెన్ అని కొట్టున్నారు, ఇప్పుడు కొట్టాల టెన్ టెన్ అని.
ఎందుకు?
ఊకే గో అన్నం తిన్నాం. ఊకే స్నాక్స్ తినేటప్పుడైతే బెల్లు కొట్టింది ఫ్యాన్స్. అన్నం తినేటప్పుడు బెల్లు కొట్టాల ఫ్యాన్స్.
మొత్తం తిన్నారా అన్నం? మొత్తం తిన్నారా?
అవు తినేం తినేం.
ఎట్లా తిన్నావే? ఎట్లా తిన్నావు?
గో స్పూన్తోని గో ఫైట్ తినండి, చాక్లెట్ ఇస్తా నిన్ను ఆయమ్మ. ఇంక నేను ఫైట్ తినేసిన.
ఇచ్చిందా? ఆయమ్మ ఎవరు?
ఆయమ్మ అంటే నేను ఇందాక చెప్పలేనా ఆయమ్మ? ఆయమ్మ
తెలుసా నీకు ఆయమ్మని? చూసినావా ఎప్పుడన్నా?
చూసిన ఇప్పుడే.
ఇప్పుడే చూసినావా? ఇంతకుముందుకు ఎప్పుడు చూడలే?
ఎప్పుడు చూడలే అప్పుడు.
ఏం పేరు ఆయమ్మ పేరు?
ఆయమ్మ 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 అని పేరు విన్నారు.
ఆయమ్మనేనా? అవునా? కాదు, మీకు టీచర్లు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది టీచర్లు ఉన్నారు?
గో ఒక చిన్న టీచర్, ఒక పెద్ద టీచర్, ఒక ఆయమ్మ.
అవునా? పెద్ద టీచర్ అంటే ఎట్లా?
పెద్ద ఉంటుంది,
అవునా? చిన్న టీచర్ అంటే? చిన్న టీచర్ అంటే
చిన్న ఉంటుంది.
అవునా? ఎంత నీవేనా? నీకంటే చిన్ననా? నీకంటే చిన్నగా ఉంది ఆ టీచరు?
గింత నేను గింతున్నాను కొంచెం. అమ్మలక్క కొంచెం పెద్ద ఉంది.
ఉందా చిన్న టీచర్ ఆమె? నీకు మాట్లాడుతుందా? నీతో మాట్లాడుతుందా? అవునా? కొట్టిందా?
మేము ఆడుకు పిల్లలు అల్లరి చేస్తుంటారని అందుకే.
నువ్వు ఎవరితో మాట్లాడుతుంటివి స్కూల్లో? ఎవరితో మాట్లాడుతుంటివి?
ఎవరితో మాట్లాడాల?
నిన్న ఎవరితో మాట్లాడినాడు?
ఎవరు చెప్పినారు? నువ్వా? అప్పుడు నీ ఫ్రెండ్ తనే ఆడపిల్ల ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా నీకు ఆడపిల్ల.
ఎవరితో మాట్లాడినావు నిన్న?
ఎవరితో అంటే ఎవరితో మాట్లాడారు? నీకు చెవులు వినపడుతున్నాయా?
ఎవరితో మాట్లాడింది వాడు?
ఉంటే ఆడపిల్లతో మాట్లాడున్నాడు.
అవునా? ఆడపిల్లతో మాట్లాడినాడు నువ్వు?
ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్ల.
ఇద్దరు ఆడపిల్లతో మాట్లాడినాడా? అవునా? చెప్పకుండా మళ్ళా
ఎలా ఊళ్ళకట్ట అంటుంది,
చెప్పు. మాట్లాడింటే చెప్పు. ఏమి
ఊళ్ళకట్ట అంటున్నా
నువ్వు మాట్లాడినావులే, అక్క ఎందుకు చెప్తుంది మరి?
అక్కన. గో మాట్లాడినారు. అద్దో వీడు మాట్లాడినాడు ఆ పాపతో. బాగుంది.
అవునా? కప్పు నాకు మళ్ళీ ఇంతవరకు నువ్వు మాట్లాడలేనావు.
చాలా బాగుంది మామ.
అమ్మాయా? అవునా? నీకు నచ్చిందే? నీకు నచ్చిందే?
నచ్చింది నాకు కూడా.
నీకు? అవునా?
చాలా. ఈ నుంచి ఎంటికలు ఉన్నాయిట.
అవునా? ఏం పేరు అడిగినావా? ఏం పేరు అడిగి?
ఉండు ఉండు, ఇగో చెప్తాను. ఊళ్ళో నింటే గో మీద మీద మటిట్టన్న ఫనన్న నచ్చినాడు ఫ్రెండ్స్. ఫనన్నని ఫనన్న అరసుంటే తిట్టండి ఆడవేనాడు అని అరసుంటే ఇన్నుకున్నాడు. అట్టనే మిద్దె మీద ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇవి నచ్చినట్టయితే లైక్ చేయండి, కమ్మలు పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.
జై హింద్. హాయ్ ఫ్యాన్స్, నాకు ఈరోజు డబ్బులు కట్టింటే నాకు బుక్కులు వచ్చినాయి ఫ్యాన్స్. ఇంకో బుక్ డాడీ తీసుకున్నాడు, దీనివల్లే నాకే ఫ్యాన్స్. 2 సూచకానికి, 3 నాకే ఫ్యాన్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.
అదే బాగా ఇలా ఈ వ్లాగ్ అయితే పిల్లలతో వాళ్ళ ఈరోజు స్కూల్లో ఏమేమి ఎట్లా ఎట్లా చేసినారో అడిగినా కదా. ఇదే ఇంకా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, జై హింద్.